4 లక్షల ఇల్లు కూడా కట్టించబోతున్నాం. ముఖ్యంగా రైతాంగానికి మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు గత ప్రభుత్వం చేసిన 31,000 కోట్లు, 2 లక్షల పంట రుణం కూడా మాఫీ ఆగస్టు 15 లోపు చేయబోతున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధి. ఈరోజు ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఏ డేట్లు అయితే ఇచ్చి షెడ్యూల్ నోటిఫికేషన్ ఇచ్చామో, డేట్లు ఇచ్చామో, ఆ డేట్ల ప్రకారంగా నోటిఫికేషన్ ఇచ్చి షెడ్యూల్ ఇచ్చి ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు కూడా నింపడం జరుగుతుంది. అంతేకాకుండా విద్యకు వైద్యం ఈ ప్రభుత్వము 7,900 మంది వైద్య డిపార్ట్మెంట్లో ఖాళీలు నింపాం. అందులో 203 పోస్టులు భూపాలపల్లి 148 బెడెడ్ ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీలను నింపాం. ఇంకా కూడా ఆడ సిటీ స్కానింగ్ రాబోతుంది. ఎంఆర్ఐ కూడా ఈ కోడ్ వల్ల లేట్ అయిపోయింది, టెండర్ నియమ నిబంధన వల్ల. ఎంఆర్ఐని కూడా ప్రభుత్వ హాస్పిటల్లో అతి త్వరలో పెట్టబోతున్నాం. అంతేకాకుండా సింగరేణి కోల్బెల్ట్ ఏరియా హాస్పిటల్లో 1,10,00,000 రూపాయలతో సిటీ స్కానింగ్ ప్రారంభించాం. ఇంకా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఏదైతే ఉన్నాయో ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం, అవి కూడా తీసుకొస్తాం. కనుక ఈరోజు విద్య ప్రకారంగా భూపాలపల్లిలో ఉన్నటువంటి మహిళా డిగ్రీ కళాశాల, minority school, minority junior college, social welfare, BC welfare ఇవన్నీ కూడా అద్దె భవనాల్లో ఉంటున్నాయి. వీటికి ప్రభుత్వ భవనాల్లో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్గా కలెక్టర్తోని, ముఖ్యమంత్రితోని కలెక్టర్ పంపించి కలెక్టర్ ద్వారా భూమి 30 ఎకరాల భూమిని గాంధీనగర్ గుట్ట మీద అలాట్ చేయించి ఈరోజు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉంది, అది కూడా క్లియర్ చేయబోతున్నాం, మంజూరు ఇవ్వబోతున్నాం. కనుక ఈ నియోజకవర్గంలో ఎంఆర్ఆర్లో అదేవిధంగా సిఆర్ఆర్లో అంతా కూడా మీరు ఎవరు బెంగపడవలసిన అవసరం లేదు. ఇది రైతు ప్రభుత్వం. అదేవిధంగా దొడ్డు బియ్యము రేషన్ షాపులలో ఇస్తే ఏదైతే మొత్తం కూడా ఇతర రాష్ట్రాలకు తరలించి ఏదైతే మరి దొడ్డిదారి వ్యాపారం జరుగుతుందని ప్రభుత్వం గుర్తించి రేషన్ సరుకులన్నీ కూడా సన్న బియ్యం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో రైతులను సన్నవడ్లు వేసుకోవాలని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా అలాంటి దొంగ సరుకులు అమ్మే వాళ్ళను అరికట్టాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉంటే ప్రతిపక్షాలు గొంతెత్తి దొడ్డు సరుకులకు 500 రూపాయలు బోనస్ ఇవ్వలేదని దుష్ప్రచారం చేస్తున్నారు. కనుక అలాంటి పరిస్థితులలో రైతులు అర్థం చేసుకొని ప్రభుత్వానికి సహకరించి సకాలంలో నాట్లేసుకొని మీరు వాణిజ్య పంటలకు అదేవిధంగా ధాన్యానికి సరైనటువంటి గిట్టుబాటు ధర ఇస్తాం, బోనస్ 500 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర బడ్జెట్ మీరు లేకున్నా 31,000 కోట్లు రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్లో చెప్పిన మాట ఏదైతే ఉందో దాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం తిరగక ముందే రుణమాఫీ చేయబోతున్నాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి అని తెలియజేస్తున్నాం. కనుక సోదరులారా, భూపాలపల్లి జిల్లా నియోజకవర్గ కేంద్రంలో ఒక బ్లడ్ బ్యాంక్ కూడా ఫౌండేషన్ వేసినాం 50 లక్షలతో. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భూపాలపల్లి నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు మా పత్రికా మీడియా సోదరులకు కూడా ప్రెస్ క్లబ్ లేదంటే 30 లక్షల రూపాయలు మంజూరు ఇచ్చాం. అదేవిధంగా మీరు వరంగల్లో ఏ రకంగా ప్రెస్ క్లబ్ ఉందో, ఇది జిల్లా కేంద్రం, వరంగల్ తర్వాత ఉమ్మడి జిల్లా రెండో భూపాలపల్లి జయశంకర్ జిల్లా, ఖనిజ సంపద కలిగి ఉంది, బొగ్గు ఉంది, కరెంట్ ఉంది, ఇసుక ఉంది. ఇక్కడ అన్ని వసతులు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో 30 లక్షల రూపాయలతో లైబ్రరీ మన ప్రెస్ క్లబ్ బిల్డింగ్ను కూడా మంజూరు చేశాం. మీ ద్వారా కలెక్టర్కి చెప్పించి మీరు ఆ బిల్డింగ్ స్థలాన్ని కూడా తొందరగా మరి ఐడెంటిఫై చేసి ఫౌండేషన్ కూడా వేయడం కూడా జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాకపోకలు టేకుమట్ల బ్రిడ్జి కూలి కరీంనగర్ జమ్మికుంట వాసులు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, వ్యాపారం దెబ్బతిని టేకుమట్ల వ్యాపారం దెబ్బతింటే గతంలో 2,80,00,000 రూపాయలతో ఆ ప్రభుత్వం మంజూరు చేస్తే కనీసం ఒక ఇసుక రాయి కూడా వేయకపోతే ఈఎన్సీని తీసుకొచ్చి 5,80,00,000 రూపాయలు ఎస్టిమేట్ రీకాస్ట్ చేసి మంజూరు చేసి ఆ బ్రిడ్జిని 24 గంటలు పెట్టి లైటింగ్తో పూర్తి చేస్తున్నాం. ఈ మంత్ ఎండింగ్ వచ్చే నెల 10వ తారీఖు వరకు బ్రిడ్జి కూడా పనులు పూర్తయితాయి. దానికి బైపాస్ కూడా వేసి రాకపోకలకు ఇబ్బంది కలగకుండా చేయడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కనుక ఈరోజు 33 కోట్లతో నియోజకవర్గంలో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టాం. అదేవిధంగా బ్యాలెన్స్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో, కమ్యూనిటీ హాల్స్ కానీ, ప్రైమరీ స్కూల్స్ కానీ, హై స్కూల్, అదేవిధంగా జిల్లా పరిషత్ స్కూల్స్ కానీ, ఇంకా వివిధ రకాల ప్రభుత్వ సంస్థలు ఏదైతే హాస్టల్ బిల్డింగ్స్ కానీ, హాస్పిటల్ బిల్డింగ్స్ కానీ అన్నిటికి కూడా సుమారు ఒక 10 కోట్ల రూపాయలు రిపేర్స్ కూడా ఇచ్చాం. వాటర్ ప్లాంట్ కూడా అవసరం ఉన్న కాడ ఒక 20 వాటర్ ప్లాంట్లు కూడా తెచ్చాం. ఈరోజు సమ్మర్లో ఒక 100 బోర్లు వేయించాం. ఈరోజు ఆ నీటి ఎద్దడిని ఎదుర్కొనే విధంగా చేశాం. ఈ జిల్లా కేంద్రంలో కూడా సిఎస్ఆర్ నిధులు, డిఎంఎఫ్టి నిధులు అన్నీ కూడా ఇక్కడనే ఉపయోగపడే విధంగా గత ప్రభుత్వం 43 కోట్ల రూపాయలు ఎక్సెస్ శాంక్షన్ ఇచ్చి పనిచేసిన వాళ్లకు బిల్లులు రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ ఇబ్బంది రాకూడదని ఆ 43 కోట్లు మళ్ళీ ఎక్కడ బయట జిల్లాల నుంచైనా తెప్పించి అవి అందరికీ బిల్లులు పే చేసే విధంగా మరి కలెక్టర్తో మాట్లాడడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కనుక ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకొని ఈరోజు ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ అవసరం ఉంది. గత ప్రభుత్వం 80 లక్షలు మంజూరు ఇచ్చినామని చెప్పింది, ల్యాండ్ అక్విజిషన్ కాలే. కనుక ఆ టెండర్స్ కూడా పిలువలే. ఓట్ల కొరకు అడ్డగోలు శాంక్షన్లు ఇచ్చి అడ్డగోలు ప్రొసీడింగ్లు ఇస్తే మరి 7 లక్షల కోట్ల అప్పు ఎక్కువైపోయి ప్రభుత్వం మీద భారం పడి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమ పథకాలు తీరుస్తూ, చెప్పిన మాట అమలు చేస్తూ, ఈరోజు వేతనాలు ఇస్తూ అన్ని రకాలుగా వ్యవహారం చేస్తున్నాం. ఈ ఔటర్ రింగ్ రోడ్ కూడా కేంద్ర ప్రభుత్వానికి మేము గడ్కరీతో మా యొక్క ఆర్అండ్బి మంత్రి మరి కోమటిరెడ్డి వెంకట్రెడ్డితో రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ యొక్క రింగ్ రోడ్ ఏదైతే ఉన్నదో కేంద్ర ప్రభుత్వ నిధులు, రాష్ట్ర ప్రభుత్వ నిధులతోని మేము రింగ్ రోడ్ కూడా ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. అది కూడా అతి త్వరలో మంజూరైన తర్వాత ఇక్కడ మంత్రులను తీసుకొచ్చి పునాది రాళ్ళు వేస్తాం. 160 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ బిల్డింగ్ కూడా రేపు అతి త్వరలో ఒక మంత్రిని తీసుకొచ్చి ఫౌండేషన్ కూడా వేయబోతున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మెడికల్ కాలేజీ సేవకుగా పనిచేస్తాం. ఈ నియోజకవర్గంలో ఉన్న 2,70,000 మందికి మీకు సేవకులుగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో గతంలో అధికారంలో ఉండి దుర్వినియోగం చేయిస్తా, అక్రమ మరి పెట్టరాని సంస్థలకు పెట్టి ప్రభుత్వ సొమ్ము ఇప్పించడం జరుగుతుంది. ఏదైతే ఇరిగేషన్ వాళ్ళకు కూడా ఏదైతే వాళ్ళ కుంటలు బంద్ చేసి ఆ కుంటలు కొంతమంది ఆ డబ్బులు కూడా రికవరీ చేయిస్తా. అధికారులు కూడా ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదు తప్పు చేస్తే ఈ ప్రభుత్వం అని తెలియజేస్తుంది.
కనుక సోదరులారా, మీరు అందరూ కూడా ఆలోచన చేసి, మీరు అందరూ పత్రికా మీడియా సోదరులు, మీ పత్రికల ద్వారా, మీ పెన్ను ద్వారా ఈ విషయాలను ప్రజలకు తెలియజేసి, ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరికి అవినీతి జరిగినా మా దృష్టికి తీసుకొస్తే అవి చట్టపరమైన చర్యలు తీసుకొని న్యాయం చేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక ఇప్పుడు రాబోయే రోజుల్లో 3500 ఇళ్ళే కాదు, ముఖ్యమంత్రి ఈ నియోజకవర్గంలో వెనుకబడ్డ నియోజకవర్గం అని కూడా ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పదలుచుకున్నాం. మంత్రిగా దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ఈరోజు మన క్యాబినెట్లో ఉన్నారు. ఈరోజు ఈ జిల్లాలో మీరు చేయాలండి గుట్ట మీద కానీ 310 100 ఎకరాలు కేటాయించి ఫస్ట్ వీక్లో మన అధికారిని తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి ఎస్ఎస్సి నుంచి పీజీ వరకు చదివి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళు మరి ఇస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడి వరంగల్ ఒకటి, భూపాలపల్లిలో కూడా ఇవ్వమని కోరడం జరిగింది మంత్రి గారిని. డేట్ పెట్టుకోండి, ఫౌండేషన్కి వస్తాను చెప్ప కొరకు మనకి ఇక్కడ ఉన్నటువంటి మరి వసతుల కొరకు ఇక్కడ ఉన్నటువంటి మరి ఏదైతే మన చదువులను బట్టి, కార్మికులను బట్టి ఆ ఇండస్ట్రీలను కూడా ప్రారంభిస్తాం. మరి అదేవిధంగా ఇక్కడ మన భూపాలపల్లి guest house, Singareni guest house రోడ్డుకి గతంలో స్పీకర్ గారు ఉన్న ఇల్లు కానీ ఇంకో ఇల్లు కానీ 2-3 క్వార్టర్స్ తీసుకొని స్కిల్ డెవలప్మెంట్కు రిపేర్ చేయమని చెప్పాం. అది కూడా అతి త్వరలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా మరి ప్రారంభించి ఇక్కడ ఒక 800 మెగావాట్లకు సంబంధించినటువంటి సోలార్ ప్లాంట్ పెట్టి ఆ సోలార్ ప్లాంట్.